స్వర అయితే అభిని రెస్టారెంట్లో కలిసి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి అభి, బాబీకి నా మీద ఇంత అసహ్యం కలిగేలా చేస్తావా? బాబీ నన్ను ఒక చీటర్లా చూస్తున్నాడు. బాబీ దృష్టిలో నన్ను చీటర్ని చేస్తావా? నేనేం చేస్తానో చూస్తూ ఉండు. నేను బాబీకి నిజమేంటో తెలిసేలా చేస్తాను. బాబీకి తన కన్న తల్లిని నేనే అని తెలిసేలా చేస్తాను. తన కన్న తల్లి తనని ఎంత ప్రేమిస్తుందో, తనని ఇప్పటికీ కూడా ఎంతలా ఆరాధిస్తుందో ఇవన్నీ కూడా తెలిసేలా చేస్తాను అని చెప్పి స్వర అయితే అభితో అంటుంది. అది వినగానే అభి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక స్వర ఇలా అంటూ ఉంటుంది, నువ్వు నన్ను బాబీ దృష్టిలో ఎందుకు ఇంత చెడ్డదాన్ని చేసావు? అసలు చీటర్వి నువ్వు, నేను కాదు. అలాంటిది నన్నే చీటర్ అన్నట్టుగా నువ్వేమో మాట్లాడి నువ్వు బాబీ దృష్టిలో నేను ఒక చీటర్లా చూపించావు. కానీ నేను బాబీకి అన్ని విషయాలు చెప్పి బాబీకి అన్నీ తెలిసేలా చేసి బాబీ చీటర్ కాదు, నేను చీటర్ కాదు, నువ్వే ఒక పెద్ద చీటర్ అని నువ్వు చేసిన పనులన్నీ కూడా బాబీకి తెలిసేలా చేస్తాను. అప్పుడు నువ్వేం చేస్తావో నేను చూస్తాను. ఇవన్నీ కూడా బాబీకి తెలిసాక బాబీ నిన్ను వదిలి నాతో ఉండడానికి వచ్చేటట్టుగా నేను చేస్తాను, నువ్వు చూస్తూ ఉండు. ఎలాగో బాబీకి నేనంటే చాలా ఇష్టం. ఇక నేనే తన కన్న తల్లిని అని తెలిసి నువ్వు ఇన్ని తప్పులు చేసావని తెలిసిందనుకో, బాబీ నీ దగ్గర అస్సలు ఉండడు. నీ దగ్గర ఉండడం కాదు కదా, నిన్నంటేనే, నిన్ను చూస్తేనే తనకి అసహ్యం వేసేలా చేస్తాను, చూస్తూ ఉండు. నన్ను నువ్వు ఇంత చీటర్ని చేసి ఇంతలా బాబీకి అర్థమయ్యేలా చేస్తావా? నీ పని నేను పడతాను, చూస్తూ ఉండు, బాబీని నా సొంతం చేసుకుంటానని చెప్పి స్వర అయితే అభితో అంటుంది. అది విని అభి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. If you like this video please subscribe.